హాయ్ ఫ్రెండ్స్, badibaataలో భాగంగా నేనైతే రెండు చరణాలు అయితే రాసిన. పాడతా ఫ్రెండ్స్, ఎలా ఉందో చెప్పండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయడం మర్చిపోకండి. badibaata పిలుస్తోంది కోయిలమ్మ పాటలా, కూ కూ. badibaata పిలుస్తోంది కోయిలమ్మ పాటలా, బడి గంట మోగుతోంది నీ కాలి మువ్వలా. badibaata పిలుస్తోంది కోయిలమ్మ పాటలా. జింక పిల్ల ఆటలంట కోయిలమ్మ పాటలంట, నెమలి అమ్మ నాట్యమంట పారుతున్న ఏరులంట. badibaata పిలుస్తోంది కోయిలమ్మ పాటలా, బడి గంట మోగుతోంది నీ కాలి మువ్వలా. ప్రకృతమ్మ కదలంట పరవశించిపోవునంట, ప్రకృతమ్మ కదలంట పరవశించిపోవునంట, ఇంద్రధనుసు రంగులంట ఆకాశం నిండునంట, ఇంద్రధనుసు రంగులంట ఆకాశం నిండునంట. badibaata పిలుస్తోంది కోయిలమ్మ పాటలా, కూ కూ. బడి గంట మోగుతోంది నీ కాలి మువ్వలా. Thank you friends. ఎలా ఉందో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే, పాట నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.